నేను సర్దుతాను,
ఆహా.
నువ్వు కూర్చో.
ఇప్పుడు అయ్యగారు సర్దుతారు, బానే ఉంటుంది. రేపు డ్యూటీకి వెళ్ళాక ఎవరు సర్దుతారు?
ఇక నుంచి అయ్యగారు డ్యూటీకి వెళ్ళరుగా.
ఏంట్రా ఇల్లంతా ఇలా ఉంది?
దయ్యాల కొంపలు ఇలాగే ఉంటాయి కదా ఏటి?
ఏం రోయ్, నీకు బాగా ఎక్కువైనట్టుండదే. మరి వాసా
రేయ్ రండ్రా.
ఏందిరా కొంపంతా ఇట్టపాటు పడిపోయి ఉండదే?
ఇందో ఒక్కతే ఎంత పని చేస్తుందిరా. ఏం సిక్కు అంతలా భయపడుతున్నావు?
వాసు నువ్వు దెయ్యానువే?
నేను దెయ్యం ఏంట్రా?
అది కాదు వాసు, రాత్రి నీ దగ్గరికి నీళ్ళ కోసం వచ్చినప్పటి నుంచి నువ్వు దెయ్యానివని ఓ గోలెట్టేశాడు. ఆ ఎదవకేమో ఏదో యాదొచ్చిందంట. వీళ్ళిద్దరు కలిసి రాత్రి అంతా దొబ్బేశారనుకో.
ఓ అదా, చూడు సిక్కు, అది మా మేనత్త చనిపోయిన ఇల్లు.
ఓ
అక్కడ అలాంటి కలలే వస్తాయి. నువ్వు భయపడకు.
ఓహో, రాత్రి వచ్చింది కళ. నేను ఇంక నిజం అనుకున్నాను కదా ఏటి?
కర్మరా బాబు.
కళే వచ్చింటదిలే నీ అబ్బా. పదబ్బా.
పదండి,
పదా.
వాళ్ళందరికి కూడా ఇచ్చే.
అయ్ బాబోయ్ తూగో గారు, బాగా అలసిపోయారు మీరు. కాఫీ తాగండి.
అరే ఇందు, నువ్వు మా యాస భలే మాట్లాడుతున్నావే.
ఇందు, మా వాసు చెప్పింది నిజమే, అచ్చం సందమామ మాదిరి ఉండవు.
ఓ సేట్ సిక్కన్నా, అలా బెదిరిపోతున్నావు నువ్వు?
దెయ్యాలు లేవు, భూతాలు లేవు.
ఏడి కాఫీ తాగు.
సిక్కు, రే రేయ్, ఈడు మరీ భయపడుతున్నాడు రా. ఈడికో తాయెత్తు కట్టించండి.
అమ్మా జరగండి, జరగండి బాబు, జరగండి.
పెద్దయ్యా, ఇది దాని పనే. చంపడం మొదలుపెట్టింది, కక్ష సాధిస్తుంది.
రేయ్, ఏదో ఒకటి చెయ్యకపోతే ఇది మనల్ని కూడా మింగేస్తుంది.
ఎంతమంది మంత్రగాళ్ళని తీసుకొచ్చినా దీన్ని ఆపడం ఎవ్వరి వల్ల కావటం లేదు.
అగ్రహారం ప్రజలంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నారా. ఏదో ఒకటి చేయండిరా. వాసు ఎలా ఉన్నాడు?
బాగున్నాడు బావా.
వాసు జాగ్రత్త.
అలాగే.
ఇదిగో సచ్చినోడా, తాగా.
హీరు నా బంగారం ఎట్టుండవే, ఈ మధ్య తెగ కళ్ళేకొచ్చొచ్చాండవు తెలుసా?
ఏరా కల్లోనే మొత్తం కానించేస్తావా?
అప్పు ఇచ్చే తిన్నగానే వచ్చా, ఇంకా జీతం రాలే, అర్థం చేసుకో.
ఇదిగో కళ్ళప్పడుగు సీకులప్పడుగు, నా కొట్టు మాత్రం అప్పడకే.
నా బుజ్జి కదా, నా బంగారం కదా, అర్థం చేసుకోయే.
సచ్చినోడా, సూపులతో సంపత్తావా? దా నీ పని చెప్తా. చూస్తావేంట్రా, తాగరా. ఇదిగో పాప, సీకులు జాగ్రత్త, ఆట చేయక.
సర్లే.
కాలు తీర సచ్చినోడా. అలా కులుగుతున్నావేట్రా?
ఏయ్, ఏంటే కొత్తోళ్ళతో మాటలు?
మంచి సమయానికి వచ్చి పని చెడగొట్టాడు.
గ్రహాంబెల్ ఫోన్ మహానుభావుడు.
శోభుగాడికి ఎందుకు కొట్టుకుంటుంది? ఎట్లా ఒకటి ఇంటి దాకా బిగొట్టుకుంటే సర్లే. అమ్మా, ఏంది మందం బేదులు పట్టేట్టున్నాయి. మామ మామ కొంచెం ఈ బకెట్ నీళ్లు బాడకి తీసుకుపోతాండా, మళ్ళా తెచ్చించాలే. ఆ చర్లు కానీ మా పండుగ నుంచి ఏమన్నా ఫోన్ వచ్చిందా?
పండుగ నుంచి ఏం ఫోన్ రాలేదే.
నేను చెప్పింది గుర్తుందా? నా పండు ఫోన్ వచ్చినప్పుడు నువ్వు యా పనిలో ఉన్నా నేను యాడున్నా గానీ నాకు వచ్చి చెప్పాలా, మర్చిపోకు మామా.
పండు ఫోన్ అట. ఇదొకటి. అందుకే వ్యాపారము ఇల్లు ఒకే చోట పెట్టుకోకూడదు. వస్తున్నా ఉండో.
దీన్ని అన్న చూసినట్టుండదే.
మా ప్రేమకు ఆ శంకరుడిచ్చిన ఆభరణంరా.
ఏం టీచర్, ఏంటిది మొదటిసారిగా చూస్తున్నట్టు మీ మొహంలో నవరసాలన్నీ కనబడుతున్నాయి?
అవును, ఇదే మొదటిసారి మనం ఇలా కలవటం.
సంతోషం. నమస్కారం టీచర్.
ఇంకా మీరు చూడనటువంటి రూపాలు చాలా ఉన్నాయి, చూస్తారా?
వద్దు. ఒక పాత సినిమాలో ఒక పాట ఉంది తెలుసా? ఆడదే ఆధారం మనిషికి, ఆడదే నాశనం. చావు కూడా ఆడదాని వల్లే, కరెక్టే కదా? సరే మరి బయలుదేరినా?
ఆగండి, ఇలా ఒంటరిగా చూసి కూడా మీరు అలా వెళ్ళిపోతే ఎలా? నవరసాల్ని చూడాలని కోరుకున్నారు కదా, నేను చూపిస్తాను.
మీరుగా ఇష్టపడి చూపిస్తాను అంటే నేనెందుకు వద్దంటానా?
నీలో అహంకారం దాగుంది, ఈ భూమండలాన్నంతా నువ్వే మోస్తున్నావు అని. ఒక స్త్రీ మనోధైర్యం ముందు నువ్వొక పురుగువి మాత్రమే. నాతో అమర్యాదగా మాట్లాడినందుకు నన్ను క్షమాపణ అడుగు.
క్షమాపణ నేనా? జరగనే జరగదు.
జరిగేలా చేస్తాను. మర్యాదగా నాకు క్షమాపణ చెప్పకపోతే మీరు ఈ క్షణమే కాలేజ్ నుంచి బయటకు వెళ్తారు.
టీచర్, టీచర్, ఏంటి మీరు చేస్తున్నది? టీచర్, చెప్పేది వినండి. ఏం చేస్తున్నారు మీరు? టీచర్, నేనేం చేశాను? చెప్పేది వినండి టీచర్. ఏం చేస్తున్నారు మీరు అసలు? ముందు అడ్డు లేవండి, తలుపు తెరవండి.
ఏమైంది? ఏం జరుగుతుంది? ఏమింట్రా అరుపులో?
బయట ఎవరున్నారు?
ఏం జరుగుతుంది?
తలుపు తెరవండి.
తలుపు తెరవరా?
రాహుల్, ఏమిటి ఇదంతా?
టీచర్ని భయపెడదామని.
జాన్!
సారీ టీచర్, ఇంత సీరియస్ అవుతుందని నేను అనుకోలేదు. మీరు చాలా భయపడ్డారు కదూ. Sorry teacher, sorry. Master కూడా భయపడ్డారు. సంతోషం మాస్టర్, నాకిది కావాల్సింది. మీ మనసులో ఉన్న భయం పోయింది కదా.
ఆపు, నువ్వు మాట్లాడింది చాలు. 10 రోజులు నేను సస్పెండ్ చేస్తున్నాను, అదే నీకు సరైన శిక్ష.
ఒక్కసారి ఇతన్ని క్షమించండి.
No excuse. మీరందరూ క్లాస్కి వెళ్ళండి, పొమ్మంటున్నాను కదా.
జాన్. <laughs> హ్మ్.